Hi friends, welcome to my channel. ఏపీలో ఇల్లు కట్టుకునే వారికి ఒక శుభవార్త అందించారు సీఎం చంద్రబాబు. ఇల్లు కట్టుకునే వారికి దాదాపు 4 లక్షల రూపాయలు. ఈ 4 లక్షలలో కేంద్రం వాటా ఎంత, రాష్ట్రం వాటా ఎంత, ఎప్పటిలోగా ఈ స్కీమ్కు అప్లై చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి, అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఏపీలో ఉండే ప్రజలకు సీఎం చంద్రబాబు ఒక శుభవార్త అందించాడు. ఇల్లు కట్టుకునే వారికి దాదాపు 4 లక్షల రూపాయలు అందించనున్నారు. దీనిలో రాష్ట్రం వాటా 1,50,000 రూపాయలు, కేంద్రం వాటా 2,50,000 రూపాయలు. ఈ హౌసింగ్ స్కీమ్కి ఏమేం కావాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా రేషన్ కార్డు అనేది ఉండాలి. అలాగే ఎవరు పేరు మీద అయితే అప్లై చేస్తామో వారికి ఆధార్ కార్డు అనేది ఉండాలి. బ్యాంక్ అకౌంట్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డుకు ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదండి, అకౌంట్కు ఆధార్ కార్డుకు లింక్ కావడమే. ఇంతకు ముందే గవర్నమెంట్ నుండి ఎలాంటి రూమ్ బిల్లు తీసుకొని ఉండకూడదు. ఇవన్నీ ఉంటే మీరు ఈ స్కీమ్కు అప్లై చేసుకోవచ్చు. ఈ హౌసింగ్ స్కీమ్కు ఎక్కడ అప్లై చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. మీ దగ్గర ఇవన్నీ డాక్యుమెంట్స్ ఉంటే ఇవన్నీ తీసుకొని సచివాలయం దగ్గరికి వెళ్తే అక్కడ ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉంటారు. వారి దగ్గరికి వెళ్తే మీ పత్రాలను వెరిఫికేషన్ చేసి ఆ స్కీమ్కు అప్లై చేస్తాడు. ఈ స్కీమ్కు మార్చి 2025 లోపు అప్లై చేయాలి. తర్వాత అప్లై చేస్తే ఈ డబ్బులు అనేవి రావు. కాబట్టి ఎవరైనా ఈ స్కీమ్కు అప్లై చేయాలనుకుంటే వెంటనే అప్లై చేసుకోండి. ఈ స్కీమ్ను మన ఇల్లు మన గౌరవం పేరు కింద అప్లై చేస్తున్నారు. మన ఇల్లు మన గౌరవం అని ఎందుకు పేరు పెట్టారంటే, ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు అనేది ఒక కల. కాబట్టి వారు సొంతంగా ఇల్లు కట్టుకుంటే వారికి గౌరవంగా ఉంటుందని సీఎం చంద్రబాబు ఇలా పెట్టారు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు కట్టుకోవడానికి 3 సెంట్లు స్థలం, అలాగే పట్టణ ప్రాంతాల్లో ఇల్లు కట్టుకోవడానికి 2 సెంట్ల స్థలం ఇస్తున్నారు. కాబట్టి ఏపీలో ఉండే వారు ఎవరైనా సరే మీరు ఇల్లు కట్టుకోవాలంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నప్పుడే మీకు గవర్నమెంట్ స్కీమ్ కింద ఈ డబ్బులనే వస్తాయి, లేకుంటే రావు. ఈ హౌసింగ్ స్కీమ్ గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.